హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియోలో Ariselu ఒక్క చేత్తో అండ్ మా మమ్మీ గారు వంటి చేత్తోనే పిండి కొట్టి మరీ Ariselu చేశారనమాట. సో ఆ వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. సో ఇంకెందుకు లేట్, చూసేద్దామా? మామూలుగా అయితే చాలామంది మర ఎంచుకుంటూ ఉంటారండి అరిసెల పిండికి, అంటే మెషిన్లో వేస్తూ ఉంటారనమాట బియ్యాన్ని. కానీ మేమైతే మా ఇంట్లో అయితే ఎప్పుడు కూడా పిండి కొట్టే Ariselu చేస్తారండి. అండ్ ఫస్ట్ నుంచి కూడా మాకు అదే అలవాటు అనమాట మమ్మీ వాళ్ళకి. అండ్ క్వాంటిటీ వచ్చేసరికి ఇప్పుడైతే ఒక వన్ అండ్ హాఫ్ కేజీకి మాత్రమే నేను మీకు చెప్తున్నా అండి. ఫస్ట్ అయితే మనం ఎంతైతే రైస్ క్వాంటిటీ తీసుకుంటామో దాన్ని బాగా నానబెట్టుకొని మ్యాక్సిమం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే నానబెట్టాలండి. సో బాగా నానబెట్టుకొని అండ్ కంటిన్యూస్గా ఒకే వాటర్ ఉంచకూడదండి. అండ్ మేమైతే ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ వరకు కడిగి, మరీ గట్టిగా కాకుండా నార్మల్గా కడిగి వాటర్ చేంజ్ చేస్తూ ఉంటాం అనమాట. సో అలా వాటర్ చేంజ్ చేస్తూ ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు నానిన తర్వాత ఇలా చక్కగా బుట్టకేసేసి పెట్టుకోవాలండి బియ్యం మొత్తాన్ని కూడా. అండ్ అవి కూడా బాగా ఆరిపోకూడదు అనమాట. అండ్ దాంతోపాటు బియ్యాన్ని ఇలా కొంచెం కొంచెం రోట్లో వేసుకొని బాగా దంచాలండి. అండ్ దంచడం మాత్రం మామూలుగా ఉండదన్నమాట. పోటు వేసామంటే నొప్పులు రావాల్సిందే. అండ్ ఓల్డెన్ డేస్లో ఇలా చేసుకున్నారు కాబట్టే వాళ్ళు చాలా గట్టిగా ఉన్నారనమాట. ఇప్పుడు వాళ్ళు చాలా బలంగా ఇలా నెడితే పడిపోయేలాగా ఉన్నారనమాట. సో పిండిని అయితే ఇలా దంచాలన్నమాట. ఇదైతే అంత ఈజీగా కూడుకున్న పని అయితే కాదండి. వంట చేయడం ఒక ఎత్తు అయితే, అంటే I mean Ariselu చేయడం ఒక ఎత్తు అయితే, ఈ పిండి దంచడం ఒక ఎత్తు అనమాట. పాపం మా మమ్మీ మా కోసం బాగా కష్టపడిపోయారు. సో పిండి మొత్తం కూడా కేజీన్నర పిండి మొత్తం కూడా పాపం మమ్మీయే దంచుకున్నారండి. నేనేమో వీడియో షూట్ చేయడంలో బిజీగా ఉన్నాను అనమాట, అందుకే నేనేం హెల్ప్ చేయలేదు. అండ్ మా మమ్మీ అడుగుతున్నారు, ఎప్పుడు Ariselu మీరు ఎలా తింటున్నారు, ఒక్కసారి కొడుతున్నాను కష్టపడుతున్నారు అని అడుగుతున్నారనమాట. సో ఇది మాత్రం నిజమే అండి, ఎప్పుడూ కూడా పాపం మమ్మీ పిండి కొట్టే Ariselu చేస్తూ ఉంటారనమాట. సో పిండి ఏంటంటే ఈ కన్సిస్టెన్సీ, అంటే మరీ పిండిగా కాకుండా ఇలా వచ్చే వరకు కూడా మనం పిండి కొట్టుకుంటూ ఉన్న తర్వాత ఇలాగా ఒక బౌల్లోకి లేదా ఒక బేసిన్లోకి పిండినంతా కూడా తీసుకొని ఇలా మొత్తం పిండిని
పిండి జల్లించాలండి పిండి మొత్తం కూడా.
సో ఆ జల్లించడం కూడా ఓ మనకి బాగా బలం ఉంది కదా అని ఒకేసారి మొత్తం జల్లించకూడదండి. అండ్ చాలా లైట్గా జల్లించాలన్నమాట. సో మనకేంటంటే పిండి బాగా మెత్తగా రావాలి కాబట్టి పిండి బాగా లైట్గా చల్లించేసేసి చాలా ఒక ఓన్లీ ఒక వన్ ఫోర్త్ మాత్రమే మనం జల్లించాలి. అండ్ మిగతా త్రీ ఫోర్త్గా ఉన్న నూక మొత్తం కూడా మళ్ళీ మనం పిండి కొట్టాలన్నమాట. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి.
ఇలా మొత్తం జల్లించి ఇలా త్రీ ఫోర్త్గా ఉన్న పిండి మొత్తం కూడా మళ్ళీ ఇంకొక బేసన్లోకి యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా మొత్తం పిండిని ఇలా జల్లించుకున్న తర్వాత మనం కొట్టిన పిండిని ఇలా జల్లించిన తర్వాత ఇలా వచ్చిన నూకని మనం ఒక బౌల్లోకి యాడ్ చేసుకున్నాం కదండి. సో దీన్ని మళ్ళీ కొట్టాలన్నమాట. ఈ పిండిని అనేది మళ్ళీ కొట్టాలి. ఇలా ఈ పిండి మొత్తం కూడా బాగా మెత్తగా పిండి అయ్యే వరకు కూడా మనం పిండి కొట్టి జల్లించుకోవాలండి. సో ఇలా మనం పిండిని మొత్తం ప్రాసెస్ కూడా ఇలా చేసుకోవాలండి. సో మ్యాక్సిమం ఏంటంటే దీనికి పట్టే టైం మనం మ్యాక్సిమం ఒక వన్ కేజీ రైస్కి నేను మా మమ్మీని అడిగితే ఒక కేజీ బియ్యానికి ఒక వన్ అవర్ పడుతుందంటండి ఈ ప్రాసెస్ మొత్తం, ఇలా పిండి కొట్టి జల్లిచ్చి మళ్ళీ ఆ నూకను కొట్టి ఇలా చేసుకోవడానికి. సో మనకి ఇప్పుడు ఇలా పిండి రెడీ అవుతుంది. సో ఇలా పిండి రెడీ అయిన తర్వాత మనం కేజీ రైస్కి ఏంటంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఒక ముప్పావు కేజీ బెల్లాన్ని వాడుకోవాలన్నమాట. ఇలా మీరు మెత్తగా తురుముకొనైనా తురుముకోవచ్చు బెల్లాన్ని, లేకపోతే ఇలా చిన్న చిన్న గడ్డలుగా అయినా కూడా కొట్టుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఒక బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక వన్ గ్లాస్ వాటర్ మాత్రమే యాడ్ చేసుకోవాలని. మరి ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే కనుక మీకు పాకం రావడం చాలా లేట్ అవుతుందన్నమాట. సో ఇలా ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసిన తర్వాత చక్కగా మనం ఆ బెల్లం అంతా కరిగే వరకు కూడా వెయిట్ చేయాల్సిందే. చాలా త్వరగా మెల్ట్ అయిపోవాలంటే మీరు బెల్లాన్ని గ్రేట్ చేసి కూడా ఇలా యాడ్ చేసుకోవచ్చండి. లేకపోతే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కూడా మీరు బౌల్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం బాగా మెల్ట్ అయ్యే లోపు ఏంటంటే ఇంకా దీనిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదండి, సో అవి మనం రెడీ చేసేసుకుందాం. సో వాటి కోసం ఏంటంటే మనం స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు నువ్వులు నువ్వుల్ని ఒక చిన్న ప్యాకెట్ తీసుకున్నా పర్వాలేదండి. ఆ మ్యాక్సిమం ఒక వన్ అండ్ హాఫ్ కేజీ రైస్కి ఏంటంటే ఒక అంటే దాని క్వాంటిటీస్ అయితే కరెక్ట్గా సరిపోవడానికి ఒక హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులు అయితే ఇలా బాగా కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. సో ఇలా కొంచెం వేయించుకొని మనం కొంచెం స్మెల్ వస్తుంది కదండి, సో అంతవరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో మనం వీటిని ఇలా వేయించుకున్న తర్వాత డ్రై కోకోనట్ పౌడర్ కోసం కూడా మనం గ్రేట్ చేసుకుందామండి. సో గ్రేటింగ్ బదులు మనం బయట నుంచి తెచ్చుకొని యాడ్ చేసుకోవచ్చు కదా అంటే మనకి పిండి ఏంటంటే బయట నుంచి తెచ్చుకున్న దానికంటే ఇలా గ్రేట్ చేసుకొని యాడ్ చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో అందుకని ఇలా గ్రేట్ చేసుకునే యాడ్ చేసుకోండి మ్యాక్సిమం మీరు వీలైనంత వరకు కూడా. ఇంకా ఇలా గ్రేటింగ్ చాలా టైం పడుతుంది అనుకుంటే కనుక మీరు బయట నుంచి కూడా కొనుక్కొని యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ అలానే దాంతోపాటు ఒక ఫైవ్ టు సిక్స్ ఇలాచీని కూడా బాగా మెత్తగా పౌడర్ లాగా చేసేసి ఇందులోకి యాడ్ చేయండి. సో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కోకోనట్ పౌడర్తో పాటు కొంచెం ఒక ఫైవ్ టు సిక్స్ ఇలాచీని కూడా ఇందులోకి మెత్త పౌడర్ లాగా వేసి వేసేసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వుల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. సో ఈలోపు మనకి బెల్లం కూడా బాగా కరిగిపోయింది కదండి. సో ఇప్పుడు ఏంటంటే ఈ బెల్లాన్ని మనం బాగా వడకట్టుకోవాలండి. ఎందుకంటే దానిలోకి చిన్న చిన్న ఏమన్నా నలకలు కానీ అలా ఏదన్నా పీచు లాంటిది ఉన్నా కూడా ఏంటంటే మనం వడకట్టుకోవడం వల్ల మనకి నీట్గా ఉంటుంది.
అలానే ఆ పీచులన్నీ కూడా రాకుండా ఉంటాయన్నమాట. సో ఇలా వడకట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం పాకం వచ్చే వరకు కూడా మనం బెల్లాన్ని అనేది బాయిల్ చేస్తూనే ఉండాలండి. సో ఈ పాకం ఎక్కడ దాకా రావాలి అంటే మనం ఒక చిన్న కప్పు గిన్నెలో సైడ్ వాటర్ పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. కొంచెం కొంచెం బెల్లాన్ని దానిలో వేసుకొని, సో అది ఎలా అంటే మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా బెల్లం కొంచెం ఇలా వాటర్లో వేసుకున్న తర్వాత దాన్ని ఒక చిన్న బాల్ లాగా
ఇలా పాకాన్ని ఒక చిన్న సైజు బాల్ లాగా చేసుకోవాలండి. సో ఇలా బాల్ లాగా చేసుకున్న తర్వాత నీట్గా సో దాన్ని ఏంటంటే ఒక ప్లేట్ కానీ ఒక ఏదైనా బౌల్ కానీ తీసుకొని మనం దానిలోకి వేసామంటే దాన్ని టప్ అనే సౌండ్ రావాలండి. అది
ఆ బాల్ అనేది మనకి ఆ సౌండ్ వస్తే మనకి పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్లండి. సో మనకి ఈ కన్సిస్టెన్సీలో కనుక ఇలా కరెక్ట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత కనుక ఉంటే మనకి పాకం కన్సిస్టెన్సీ అనేది ఇలా కరెక్ట్గా వచ్చినట్టండి. సో మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా యాడ్ చేసుకోవాలండి. సో అది కూడా ఎలా యాడ్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. అండ్ ఇలా మనం స్టవ్ మీద నుంచి కింద పెట్టిన వెంటనే కూడా దాన్ని అలానే వదిలేకుండా అలా తిప్పుతూనే ఉండాలండి. లేకపోతే అదేంటంటే గట్టి పడిపోతుంది. ఎందుకంటే మనం అరిసెలకి తీసే పాకం కన్సిస్టెన్సీని బట్టి అది గట్టి పడిపోతుంది అనమాట. మళ్ళీ మనకి దాన్ని కంబైన్ చేయడం కూడా చాలా కష్టమైపోతుంది. సో ఇలా మనం కొబ్బరి, నువ్వులు, ఇలాచీ పౌడర్ అన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత ఇలా ఒక వన్ కప్పు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలండి. అండ్ మేమైతే ఇంట్లో చేసిన నెయ్యినే యాడ్ చేస్తామండి. అండ్ అరిసెల కోసం ఇంకా సపరేట్గా ఎక్కువ నెయ్యిని స్టాక్ పెడతామన్నమాట. సో ఇలా అన్నిటిని కూడా వేసి మిక్స్ చేసిన తర్వాత ఇలా కొంచెం కొంచెం పిండినే యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి మనం వేస్తే కలుపుకోలేము. సో అందువల్ల ఇలా కొంచెం కొంచెం పిండిని అంతా కూడా ఆ బియ్య పిండిని అంతా కూడా ఇలా యాడ్ చేసుకుంటూ ఉండాలండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం పిండి కొట్టేటప్పుడు కూడా జల్లించేటప్పుడు పిండి ఆరిపోతూ ఉంటుంది కదండి. సో అది ఆరిపోకుండా కూడా మనం ఏదన్నా కవర్ చేస్తూ ఉండాలన్నమాట. లేకపోతే పిండి ఆరిపోయిందంటే మాత్రం పిండి కొట్టిందంతా కూడా వేస్ట్ అయిపోతుందండి. అంటే పాకం అనేది అంటే మనకి ఆ చలివిడి అనేది టేస్ట్ అనేది పోతుందన్నమాట. అండ్ అలానే అరిసెలు కూడా ఏంటంటే చేసేటప్పుడు విరిగిపోతూ ఉంటాయి. సో అందువల్ల ఇలా పిండినంతా కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా మనం పిండినంతా కూడా యాడ్ చేసిన తర్వాత చక్కగా పైన ఒక ఇంకొక లేయర్లా కూడా ఒక హాఫ్ కప్పు నెయ్యిని కూడా యాడ్ చేసేసి ఇలా చక్కగా స్ప్రెడ్ చేసేసుకొని ఉంచేసుకోండి. సో ఇలా మనం చక్కగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక ఒక గంట పాటు దీన్ని పక్కన పెట్టండి.
లేదంటే ఆ నెయ్యి అంతా పీల్చుకునే వరకు కొంచెం లైట్గా గట్టిపడే వరకు అయితే మనం దీన్ని పక్కన పెట్టుకోవాలండి. లేదంటే మీరు నెక్స్ట్ డే అరిసెలు చేసుకునే వాళ్ళైతే కనుక అది నార్మల్గా గట్టిపడిపోతుంది. సో ఇలా మనకి చలివిడైతే రెడీ చేసుకున్న తర్వాత ఒక కడాయిని పెట్టేసేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. సో ఇక్కడ పిండి వంటలకైతే మేము ఎప్పుడు కూడా ఫ్రీడమ్ ఆయిల్నే యూస్ చేస్తామండి. సో ఇలా ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ని కళాయిలో యాడ్ చేసిన తర్వాత మనం చలివిడిని ఇలాగా ఒక ఏదన్నా బౌల్లోకి తీసేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్గా మాత్రం రెడీ చేసి పెట్టుకోవాలండి. అండ్ అరిసెల్ని ఒత్తుకోవడానికి కూడా ఏంటంటే మనం ఎలానో ఆయిల్ మనకి డీప్ ఫ్రైకి ఎక్కువ పడుతుంది కాబట్టి ఇలా ఆయిల్ కవర్స్ని చక్కగా కట్ చేసేసుకొని ఇలా తీసేసుకోండి. సో ఇలా ఆయిల్ కవర్స్ మీద అయితే మీకు చక్కగా నీట్గా వచ్చేస్తాయన్నమాట. సో ఇలా మనం చిన్న చిన్న బాల్స్ని ఏంటంటే ఇలాగా చిన్న అప్పాలుగా ఇలాగా ఒత్తేసుకొని అరిసెల్లాగా. సో ఆయిల్ కాగిన తర్వాత మరీ ఎక్కువ కాకుండా ఒకటి రెండు మాత్రమే వేసుకుంటూ యాడ్ చేస్తూ ఉండండి. సో ఎందుకంటే మనకి అన్నీ ఒకేసారి వేసేస్తే అతుక్కుపోతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే అరిసెలు చేసేటప్పుడు మీరు ఎప్పుడు కూడా అండ్ ఇలా అరిసెలు చేసుకునేటప్పుడు మాత్రం మీరు ఫ్లేమ్ని ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. లేకపోతే మనకి ఏంటంటే పైన పొంగుతాయి కానీ లోపలంతా ఉడకదనమాట. సో ఇలా ఒక్కొక్కటి వేసుకున్న తర్వాత లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. అండ్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చాలా స్లోగా తిప్పి వేసుకుంటూ ఉండండి, లేకపోతే అరిసెలు అనేవి విరిగిపోతూ ఉంటాయన్నమాట. సో మీరు ఇలా అరిసెల గెరిటలు ఉన్నా పర్లేదు, లేదంటే ఇలా అరిసెల గెరిటలు లేకపోయినా చక్కగా ఒక ప్లేట్ మీద చిల్లుల బుట్ట చిన్నది ఉంటుంది కదండి, సో అది పెట్టేసేసుకొని దానిపైన అరిసె పెట్టేసి ఒక ప్లెయిన్ ప్లేట్ తీసేసుకొని దాన్ని ఆయిల్ కూడా ఒత్తేసేయండి. సో అలా మనకి ఇంకా ఈజీగా ఉంటుంది. సో ఆ వీడియో కూడా నేను ఇంతకుముందే మీరు షేర్ చేశానండి, సో అది కూడా మీరు చెక్ చేయొచ్చు. సో షార్ట్స్గా షేర్ చేశాను అనమాట. సో ఎందుకంటే ఇలా గెరిటలతో చాలామందికి ఏంటంటే ఒత్తడం రాదనమాట. సో బేస్డ్ ఆన్ ఎక్స్పీరియన్స్ మీద ఉంటుంది. సో ఇలా మనం అరిసెలన్నింటినీ కూడా చక్కగా ఒకదాని తర్వాత ఒకటి ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలండి. సో కొంచెం టైం అయితే ఆబ్వియస్లీ ఎక్కువ పడుతుంది అనమాట. మరి పిండి వంటలంటే ఎక్కువగానే పడుతుంది కదా. సో కానీ అవి తినేటప్పుడు మాత్రం చాలా సాఫ్ట్గా ఇంకా వేడి వేడి మీద అయితే నాకు చాలా ఇష్టం అనమాట. సో ఒకటి రెండు మూడు అలా లాగిచ్చేస్తూ ఉంటాము. సో ఇదండి రెసిపీ. సో పిండి కొట్టి చేసే విధానం అయితే ఇదనమాట. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే
ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఫెస్టివల్ టైంలో అందరూ కూడా చాలా చాలా బిజీగా ఉంటారు కాబట్టి సో అందరికీ కూడా భోగి అండ్ సంక్రాంతి విషెస్ చెప్తున్నానండి. అండ్ అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నామంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ మీద కూడా ఆల్ అనే నోటిఫికేషన్ హిట్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీరు మిస్ అవ్వకుండా తప్పకుండా చూసేయచ్చు అనమాట. సో ఈ సంక్రాంతి పండగకి మీరు ఎలా అరిసెలు చేసుకున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.